గాలి దూరం ఎక్కువ ఉంటే దుమ్ము, వశపడని దుమ్ము వస్తుంది. ఈ బండి నచ్చితే ఈ మూడు నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్. బీజీ బీజీ ఏ గ్లాసులు బ్రేక్ కాలేవు. బంపర్లు పెయింట్ అయినాయి. బంపర్ల గురించి అడగద్దు. టైర్లు ఓకే ఉన్నాయి. డోర్లు ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. Glass original. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఏం కాలే, మంచిగా. సారీ. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. చాబీ స్టార్ట్, పుష్ బటన్ కాదు. రైట్ సైడ్ ఫుట్ రెస్ట్ కాడ చిన్న గీత ఉంది బ్లాక్ దాని మీద. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. Dicky glass original. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ నార్మల్ ఉంది. రాకేష్ గారు. మారుతి సుజుకి విటారా BREZZA ZDi. వెనకాల ZDI name లేదు. Tyre okay. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ గ్లాస్, సారీ, ఈ డోర్ గ్లాస్ కూడా ఒరిజినల్. డోర్కి ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. ఈ డోర్ కూడా original. Four power windows, power steering వస్తుంది. చాబీ స్టార్టు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Auto climate control AC, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. 56,206 కిలోమీటర్ తిరిగింది. 56,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. First owner vehicle. Right side driver door ఒక గ్లాస్ ఒకటి ఆటో గ్లాస్ ఉంటుంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. అడ్డపట్టి ఒరిజినల్ ఉంది, ముంగట బంపర్తో సహా. హెడ్ లైట్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. Left side chassis okay, left side apron okay.
ABS brake ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. రేడియేటర్, ఏసీ కండెన్సర్ అన్ని షోరూమే ఉన్నాయి. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఒక లక్ష తిరగచ్చు timing chain. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. ఇక బానట్కి ఎక్కడ పాన పెట్టలే, చూసుకోరు. సో గంట అయితే బయలుదేరుతాం మనం. దగ్గరికి రా. ఈ బానట్ ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది సార్, నీరు పెట్టాలి మళ్ళీ ట్రాఫిక్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 24th మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Vitara BREZZA ZDi first owner బండి. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2016 అక్టోబర్ రిజిస్ట్రేషన్. మన దగ్గర అయితే 2031 అక్టోబర్ వరకు ఉంటుంది. ఢిల్లీలో 2026 అక్టోబర్కు దీని జీవితకాలం అయిపోతుంది. 1248 CC diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. బండికి 2 ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ABS brake ఉంటుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. రన్నింగ్ 4 టైర్లు కూడా ముంగటి 70-80% ఉంటాయి, వెనకాల 60-70% ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంది. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీలో చిన్న చిన్న టచ్అప్లు అయితే ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక గీత అంటే చూపెట్టినా ఇట్లాంటివి ఉంటాయి. పీసులు మాత్రం ఒక్క పీసు రీప్లేస్ కాలేదు. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తుండు. మన దగ్గర దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1,00,000 పైన ట్యాక్స్ వస్తుంది. మనది కాదు సార్, మనకు తెలిసిన ఒక డీలర్ది. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. నేను ఈరోజు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతా. అది టొయోటా ఇతిహాస్ బండి కూడా నిన్నటిదాకా చూసిన ఎవరన్నా అడ్వాన్స్ ఇస్తే ఆ బండి తీసుకొద్దామని ఎవరు ఇయ్యలే. ఇక వానికి మన ఎవరికైతే పైసలు ఇచ్చినా వాడు పైసలు రిటర్న్ ఇయ్యడు. ప్లస్ ఓ 10,000 రూపాయలు మనం ఖర్చు పెట్టి బండి రిపేర్ కూడా ఇచ్చింది. 20,000 ఎందుకు లాస్ అవ్వడని ఆయనతో ఆ బండి నేనే 90,000 నిన్న రాత్రి ఆయనకి అడ్వాన్స్ ఇచ్చేసిన. ఆ మిగతా పేమెంట్ ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ఓకే, అయినా కాకపోయినా బండి తీసుకొని మేము వెళ్ళొచ్చు. ఒకవేళ మీకు వాళ్ళకన్నా బండి కావాలంటే జగిత్యాల వస్తుంది, అక్కడికి వచ్చి బండి చూసుకోర్రి, మీకు నచ్చితే రేట్ మాట్లాడదాం. కానీ ఢిల్లీలో కొన్న రేటుకు మాత్రం నేను బండి ఇయ్య. ఎందుకంటే క్లియర్గా చెప్తున్నా సార్, నేను ఇప్పుడు దానికి 4 లక్షలు పెట్టుబడి పెట్టి బై రోడ్ బండి తీసుకొస్తున్నా. బై రోడ్ రావడానికి 20,000 అవుతాయి, 4 20. నాకు ఆడికి వచ్చిన తర్వాత ఓ 20-30 వేలు మిగులుతేనే ఆ బండి అమ్ముతా, లేకపోతే అమ్మ. ఇది విషయం క్లియర్. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వచ్చి ఆ బండి చూడుర్రి, నచ్చితే తీసుకోరి, లేకుంటే వదిలేరి. ఈ రోజు మాత్రం మధ్యాహ్నం 2 గంటలకు 3 గంటలకు బయలుదేరితే రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. ఎల్లుండి ఎవరైనా వెహికల్ తీసుకొస్తే తీసుకురారు, యూట్యూబ్లో వీడియో పెట్టేది ఉంటే పెడతా, లేకపోతే లేదు. మళ్ళా ఇగో ఢిల్లీలో అయితే కుంభవృష్టి, అదే అతివృష్టి లేకపోతే అనావృష్టి అంటాం కదా, ఊకే ఇగో ఇట్లనే గాలి దూరం వచ్చి దుమ్ములు ఎత్తా ఉంటుంది, చెట్లు ఇరిగి పడతా ఉంటాయి, పిచ్చి వర్షం ఉంటుంది, పొల్యూషన్, భయంకరమైన పొల్యూషన్ ఉంటుంది, అసలు గాలి అనేది ఉండదు ఇక్కడ. రేపు తెల్లారితే అంటే ఇక్కడ నార్త్ సైడ్ అయితే 2 రోజులు సెలబ్రేషన్ చేసుకుంటారు. మన దగ్గర అయితే ఓన్లీ రేపు ఒక్కరోజే చేసుకుంటాం. హోలీ పండుగ స్టార్ట్ అవుతుంది. ఇవాళ సెలవు ఉంది. ఇవాళ కొంతమంది ఇవాళ రేపు కూడా వేసుకునేటోళ్ళు ఉంటారు. మన దగ్గర చాలా మంది హోలీ అనగానే ఫుల్ తాగి జల్సాలు చేద్దామని హోలీ రంగులు వేసుకొని బైక్ల మీద, కార్ల మీద, ప్లస్ నదులల్లా, చెరువులల్లా, కుంటలల్లా, కెనాలల్లా స్నానాలకు పోతారు. తాగినప్పుడు మనిషి మెదడు అన్కంట్రోల్లో ఉంటుంది. నీళ్ళతోటి కానీ వాహనాలతోటి కానీ మజాకులు చేయకుర్రి. దానివల్ల మీకు మీ ఫ్యామిలీకి నష్టం జరుగుతుంది. మీ వల్ల ఇంకో ఆపోజిట్ మంచిగా పోయేటోడు కూడా నష్టపోతాడు. అందుకోసమే దయచేసి అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, హోలీ సెలబ్రేషన్ చేసుకోర్రి, కానీ తాగి మాత్రం చేసుకోకుర్రి. తాగితే కూడా నీళ్ళలకు మాత్రం దయచేసి దిగకుర్రి. నీళ్ళలో దిగిన తర్వాత తాగిన వ్యక్తిని మనం నీళ్ళని కంట్రోల్ చేసుడు చాలా కష్టం. మనం ఎంత గజ ఈతగాడైనా డ్రింక్ చేసిన తర్వాత నీళ్ళకైనాక జీరో అయిపోతాడు. నీళ్ళు ఆటోమేటిక్గా మనం లోపలికి తీసుకుపోయి ముంచేస్తాయి. దానివల్ల ప్రాణాపాయం ఉంటుంది. కాబట్టి క్లియర్గా చెప్తున్నా, హోలీ మంచిగా సెలబ్రేషన్ చేసుకోర్రి ఫ్రెండ్స్ తోటి, కుటుంబ సభ్యులతోటి. కానీ తాగి మాత్రం రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ చేసుడు, ఆ రోడ్ల మీద ఏమైనా వెహికల్ ఉంటే ఆ వెహికల్కి సంబంధించిన అద్దాలు పగలగొట్టుడు, అట్లాంటి ఇట్లాంటి చేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి తన జీవితంలో పండగ అనేది, ఏ పండగ అయినా ఒక సంవత్సరంలో కొన్ని పండగలు వస్తూ ఉంటాయి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మంచిగా చేసుకోవాలని కోరికలు ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్ వల్ల వేరేటోళ్ళ పండగ ఖరాబ్ కావద్దని దయచేసి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. తాగి మాత్రం డ్రైవింగ్ చేయకుర్రి, తాగి చెర్లలకు, నదులలో, కాలువలకు దిగకుర్రి. తాగి హోలీ సెలబ్రేషన్ చేసుకుంటే ఇంటికాడనే చేసుకోర్రి, కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకోర్రి. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే మీ వాళ్ళు ఉంటారు కాబట్టి మిమ్మల్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకుపోయే అవకాశాలు ఉంటాయి. మీరు బాగా తాగి డ్రైవింగ్ చేసి వేరే వాహనాలను పోయి గుద్దితే పాపం మంచిగా పోయేటోడు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ విషయం చెప్తున్నా. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. ఈ బండి నచ్చితే మాత్రం మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఆ డీలర్ను లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా, మీరు మీరే మాట్లాడుకోర్రి. ఆడ 5 లక్షలకి ఇచ్చినా 4 లక్షలకి ఇచ్చినా కొనుక్కోర్రి. నాకు 20,000 కమిషన్ ఇర్రి, 20,000 డీజిల్ టోల్గేట్ పైసలు ఇర్రి, బండి తీసుకొచ్చి మీకు జగిత్యాల ఎన్ఓసితో పాటు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ నమస్తే.
అన్న, అన్న.
అదే.